paduta teeyaga చల్లగా.
అభిరామ్ ఎంపిక చేసుకున్న పాట బాలసుబ్రహ్మణ్యం పాడింది, Satyam గారి సంగీతం, Dasaradhi గారి రచన, Andame Anandam సినిమా నుంచి Madhumasa Velalo.
Madhumasa Velalo మరుమల్లె తోటలో, Madhumasa Velalo మరుమల్లె తోటలో, మనసైన చిన్నది లేదేలను Madhumasa Velalo మరుమల్లె తోటలో. ఆ ఆ ఆ ఆడింది పూల కొమ్మ, పాడింది కోయిలమ్మ, అనురాగ మందిరంలో కనరాదు పైడి బొమ్మ, ప్రణయాలు పొంగే వేళ, ప్రణయాలు పొంగే వేళ, నాలో రగిలే ఏదో జ్వాల. Madhumasa Velalo మరుమల్లె తోటలో, మనసైన చిన్నది లేదేలను Madhumasa Velalo మరుమల్లె తోటలో. మరుమల్లె తోటలో, ఆహా మల్లె తోటలో.
లాస్ట్ పల్లవిలో నువ్వు చేసిన ఇంప్రవైజేషన్ నాకెందుకు రాలేదని నేను ఆలోచిస్తున్నాను. ఎలా పాడావు? పాడావు పల్లవి ఒకసారి మళ్ళీ.
మనసైన చిన్నది లేదేలనో.
చాలా బాగుంది ఆ సంగతి. ఈ బుర్రకు రాలేదేం ఐడియా. నేను కచేరీలో నేను కూడా అధిక ప్రసంగాలు చేస్తుంటాను, కానీ ఈ సంగతి నాకు ఎప్పుడు రాలే. అది ఒక మంచి లక్షణం ఒక సింగర్లో. So that is the first plus point in in your singing. In general pitching and nasal thing avoid చేయి, but other things were wonderful as usual.
Sure sir.
God bless you.
ఇదంతా బాలుగారు చెబుతుంటే నాకేమనిపిస్తుందంటే, ఇక్కడ ఉన్న ప్రేక్షకులు సరే, టీవీ ముందు ఎవరైనా కూర్చుంటే ద్రోణాచార్యుని యొక్క విగ్రహాన్ని పెట్టుకొని ఏకలవ్యుడు సాధన చేసినట్టు paduta teeyaga ముందు పెట్టుకొని ఎంతమంది ఏకలవ్యులు సాధన చేస్తున్నారో గురువుగారిని చూసుకుంటే అనిపిస్తుంది.
Abhiram, very painful I say, he's he's exiting from this this thing.
Madhumasa మరుమల్లె తోటలో,
No hard feeling. I know I know you you love us, we love you. So ముందుగా తనకి ఈటీవీ జ్ఞాపిక ప్రశంసాపత్రం,
మనసైన చిన్నది లేదేలను
సనాతన బెంగళూరు వారిచే విష్ణు సహస్రనామం తాళపత్ర గ్రంథం, ఏలియన్స్ హైదరాబాద్ వారిచే పదివేల రూపాయలు చెక్, గాన్సన్ ఆర్టిస్ట్ సిండికేట్ వారిచే తంజావూరు పెయింటింగ్. నీలాగే ఉంది అది. ఇది పాడుతా తీయగల ఎన్నోసారి పాల్గొండ నువ్వు? రెండోసారా మూడోసారా? రెండోసారి. చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు, ఆ వయసులో అప్పుడు పాల్గొన్నాడు. అప్పుడు ఎంతవరకు వచ్చావు?
Finalist.
Finals వరకు వచ్చావు. ఇప్పుడు నువ్వు ఫైనల్స్ దాటి వెళ్ళావు, no problem over that. Thank you so much.
Thank you.
God bless you. I love you.
Paduta teeyaga చల్లగా.